ఓం నమః శివాయ. కాలానికి ఆది అంతం లేని పరబ్రహ్మ స్వరూపుడు సదాశివుడు కైలాసంలో ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ఆయన తపస్సు వల్ల లోకాలన్నీ స్థిరంగా ఉన్నాయి. శివపురాణం చెబుతుంది, శివుడు నిర్వికారం, కానీ శక్తి లేక శివుడు సృష్టి చేయడు. పార్వతీదేవి జననం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిమవంతుడు మేనాదేవి దంపతులకు పార్వతి జన్మించింది. శివుని పూర్వజన్మ భార్య అయిన సతీదేవి మళ్ళీ పార్వతిగా అవతరించింది. చిన్ననాటి నుంచి పార్వతీ మనసు ఒకే దిశగా నిలిచింది, శివునితో ఐక్యం. శివపురాణం ప్రకారం ఆమె ఘోర తపస్సు చేసింది. ఆహారం త్యజించి మౌనవ్రతంతో ధ్యాన నిష్ఠతో ఆమె తపస్సు దేవతలకే ఆశ్చర్యం కలిగించింది. అయితే శివుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి పార్వతీదేవిని పరీక్షించాలనుకున్నాడు. ఈ శ్మశానవాసి శివుడు నీకు ఏమిస్తాడు అని ప్రశ్నించాడు. పార్వతి దృఢంగా సమాధానం ఇచ్చింది, శివుడే నా సర్వస్వం, ఆయన లేక నాకు జీవితం లేదు. ఈ మాటలతో శివుడు సంతృప్తి చెందాడు. శివ కళ్యాణం నిర్ణయం అయిపోయింది. శివపురాణం ప్రకారము బ్రహ్మ, విష్ణు దేవతలందరూ శివుని వివాహానికి ప్రార్థించారు. శివుడు అనుగ్రహించాడు. లోకాల సంక్షేమం కోసం శక్తితో ఐక్యం అవసరం. అప్పుడు శివ కళ్యాణానికి శుభగడియ నిర్ణయించబడింది. కైలాసం మహావైభవంగా అలంకరించబడింది. దేవతలు, ఋషులు, సిద్ధులు చేరారు. బ్రహ్మ ముహూర్తకర్త అయ్యాడు. విష్ణువు కన్యాదానం చేశాడు. నారదుడు మంగళగానంగా. శివపురాణం చెబుతుంది, ఈ వివాహం లోకోత్తరమైనది, సామాన్య మానవ వివాహంలా కాదు. శివుడు జటాజూటధారి, విభూతిభూషితుడు. పార్వతి లలిత రూపంలో శక్తి స్వరూపిణిగా, అగ్నిసాక్షిగా వేద మంత్రాలతో శివశక్తులు ఏకమయ్యారు. ఇది కేవలం వివాహం కాదు. చైతన్యం ప్లస్ శక్తి is equal to సృష్టి. శివుడు చైతన్యం, పార్వతి శక్తి, ఇద్దరి ఐక్యం వల్లే జగత్తు నడుస్తుంది. ఈ కళ్యాణంతో ధర్మం స్థాపితమైంది, అధర్మం నశించింది. శివపురాణం ఫలశ్రుతి ప్రకారము ఈ శివ కళ్యాణం విన్నవారికి లేదా పఠించిన వారికి వివాహ దోషాలు తొలగుతాయి, కుటుంబ శాంతి లభిస్తుంది, భక్తి జ్ఞానం పెరుగుతుంది, శివకృప శాశ్వతంగా ఉంటుంది. ఓం నమః శివాయ. శివశక్తి సమేత పరమేశ్వర, మా జీవితాలకు ధర్మం, శాంతి, జ్ఞానం ప్రసాదించు. ఓం శాంతి శాంతి శాంతి. పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి. పంచాంగం ప్రకారం ఆ రాత్రి నిశితకాలం సమీపిస్తుంది. ఆకాశంలో చంద్రుడు క్షీణించి భూమి ప్రశాంతంగా నిశ్శబ్దమైంది. అదే మహాశివరాత్రి. ఈ నిశ్శబ్ద రాత్రిలో అగ్నిస్తంభ రూపంలో శివుడు అవతరించాడు. బ్రహ్మ, విష్ణువులు ఆ అగ్నిస్తంభానికి ఆది అంతం తెలుసుకోలేక శివుని మహిమను అంగీకరించారు. లింగోద్భవం జరిగిన నిశితకాలమే శివశక్తి ఏకత్వానికి శుభం.